శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, అందరం వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంటాం కదా. అదే రోజు అన్ని నైవేద్యాలు చేసుకోవాలనుకుంటే కాస్త ఇబ్బంది అవుతుంది. ఒక 2 రోజుల ముందు ఇలా పాలు పంచదార లేకుండా రవ్వతో లడ్డూలు చేసుకుంటే చాలా బాగుంటుందండి. తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి అండి. నెయ్యి అనేది మంచి నెయ్యి తీసుకోవాలి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి, కిస్మిస్ అండ్ కాజు. అలాగే ఈ రెసిపీ చూసే వారందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని అదే నెయ్యిలో 1 కప్పు బొంబాయి రవ్వ సూజీ అండి. ఈ రవ్వని లైట్ గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. రవ్వను కాస్త జాగ్రత్తగా వేయించుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదు. రవ్వ వేగిన తర్వాత రవ్వలోనే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము కానీ లేదా మిక్సీ పట్టిన పొడిని కానీ వేసుకొని వేయించుకోవాలండి. ఇక్కడ నేను వీడియో తీస్తూ అలా మర్చిపోయాను అనమాట, తర్వాత వేయించాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి చక్కెర తీసుకోవట్లేదు, పటిక బెల్లం తీసుకుంటున్నాను. పటిక బెల్లాన్ని ఇలాగే మిక్సర్ జార్లో వేస్తే బ్లేడ్లు విరిగిపోతాయండి. వీటిని కాస్త ఇలా క్లాత్లో వేసి మెదుపుకొని ఇప్పుడు మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ కమ్మటి లడ్డూలు 10 రోజుల వరకు నిలువ ఉంటాయండి. వరలక్ష్మి అమ్మవారి పూజకి ఒక 2 రోజుల ముందు చేసి పెట్టుకుంటే నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటుంది. ఆ రోజు చేసుకునే రెసిపీస్ ఆ రోజు చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకునే రెసిపీస్ కొన్ని ఉంటాయి కదండి. ఇదిగోండి, ఇలా పౌడర్ చేసుకొని మనం 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, దానికి 3/4 కప్పు పటిక బెల్లం పౌడర్ని తీసుకోవాలి. మిగతా పౌడర్ని ఎయిర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే నిలువ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న పటిక బెల్లం పౌడర్ను వేసుకోవాలి. 3/4 కప్పు పటిక బెల్లం పౌడర్, హాఫ్ కప్పు వాటర్ వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. మొదట్లో బాగా కలపాలి, లేకపోతే అడుగంటుతుంది. మొత్తం కరిగిపోయాక పాకం అవసరం లేదండి, మరి తీగ పాకము అలా అవసరం లేదు. ఇదిగోండి కలర్ చూసారా, కరిగిన తర్వాత కలర్ ఇది. మొత్తం నీళ్ళలో కలిసిపోయిన తర్వాత ఇదిగోండి కలర్ చూసారా ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఒక 2-3 ఇలాచీ పౌడర్ను వేసుకుంటే సరిపోతుంది. నేను తొనలు తర్వాత తీద్దామని అలాగే వేసేసాను. ఒకసారి అలా కలుపుకొని ఇదిగోండి చూసుకోవాలి. మనం చేయితో రాసుకుంటే ఇదిగోండి ఇలా ఆయిల్లా అనిపించాలి, పాకం రాకూడదు, తీగ పాకం రాకూడదు, ఆయిల్గా అనిపించాలి. ఇలాంటి టైంలో తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం వేయించుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని 3 టీ స్పూన్స్ మిల్క్ పౌడర్ను తీసుకుంటున్నానండి. మిల్క్ పౌడర్ ఎక్కువగా తీసుకోవాలనుకుంటే షుగర్ను తగ్గించండి, ఎందుకంటే మరి ఎక్కువ స్వీట్ అవుతుందన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి అలాగే హాఫ్ కొబ్బరి తురుము కూడా తీసుకున్నానండి. చెప్పాను కదండి, ఒక్కోసారి వీడియో షూట్ చేసేటప్పుడు మర్చిపోతామన్నమాట. మిల్క్ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసి ఒకసారి కలిపాక మనం కరిగించుకున్న పటిక బెల్లం నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరిని వేయించుకున్నానండి. కొబ్బరి పొడిని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేకపోతే తురుముకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి మిక్సీ పట్టుకున్నాను. హాఫ్ కప్పు కొబ్బరి పొడిని, పచ్చి కొబ్బరి అండి. ఇదిగోండి, కొద్దిగా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని దీంట్లో కలిపేసుకుంటే సరిపోతుంది. రవ్వతో పాటు వేయించుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ మర్చిపోయాను కాబట్టి తర్వాత వేయించుకున్నాను. ఇలా వేయించుకొని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత పటిక బెల్లం నీళ్ళు వేస్తే సరిపోయేది. చెప్పాను కదండి, కాస్త మిస్ అయింది, అందుకనే ఫైనల్గా కొబ్బరిని వేయించానమాట. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకొని లడ్డూలుగా చేసుకుంటే భలే ఉంటాయండి, భలే కమ్మగా ఉంటాయి, మెత్తగా 10 రోజుల వరకు నిలువ ఉంటాయి. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు 10-10 నిమిషాలు ఇలా చేసి పెట్టుకుంటే భలే కమ్మని లడ్డూలు తయారవుతాయండి. చూసారు కదా, బొంబాయి రవ్వతో లడ్డూలు ఏ పూజకైనా చేసుకోవచ్చండి. ఒక 2-3 రోజులు ముందు చేసుకుంటే పని కూడా కాస్త మనకు తగ్గుతుంది కదా. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 11 లడ్డూలు అయ్యాయండి కరెక్ట్గా. భలే ఉంటాయండి, ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగా ఉంటాయి సుతి మెత్తగా. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను friends. Thank you for watching.